శ్రీ సంగమేశ్వరాలయంలో నలభై ఒక్క రోజుల మండల శివదీక్ష శివస్వాముల బృందం మంగళవారం నాడు సమస్త భక్తులకు మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆది మధ్యాంతరహితుడు సృష్టి లయకారుడు అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు ఆరాధించి సేవ చేయడానికి స్థానిక సంగమేశ్వరాలయంలో పిల్లోడి రాజన్న గురుస్వామి ఆధ్వర్యంలో మాట్లాడుతూ శివభక్తి మాలధారణ చేయడం జరుగుతుందన్నారు. ఈ దీక్ష ధరించిన స్వాములందరికీ సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం చేత ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం ఏదైనా ఉన్నారంటే ఆ పార్వతీ పరమేశ్వరులేనే అని అన్నారు. శివరాత్రి పర్వదినానికి ముందు శివదీక్ష చేపట్టి నలభై ఒక్క రోజుల పాటు ఒక్క పూట భిక్ష చేస్తూ శివనామస్మరణతో శివస్వాములకు కఠోరమైన దీక్ష భక్తి శ్రద్ధలతో నిర్వహించి నియమనిష్టలతో స్వామివారిని సేవించడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం శివదీక్ష మాలధారణ ధరించిన శివస్వాములు అరవై మంది స్వాములు శివమాల ధరించుకుంటారన్నారు.
ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రాహ్మణోధిపతిర్బ్రహ్మే శివో మే అస్తు సదాశివోం. సమస్త భక్తులకు మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆది మధ్యాంతరహితుడు సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులను ఆరాధించి సేవించడానికి స్థానిక సంగమేశ్వర మందిరంలో శివదీక్ష మాలాధారణ చేయడం జరిగింది. ఈ దీక్ష వేసుకున్న వారికి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత ఎప్పుడూ ఆనందంగా ఉండే మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం ఎవరన్నా ఉన్నారు అంటే ఆ పార్వతీ పరమేశ్వరులే. ఓం నమః శివాయ. ఈ రకంగా శివరాత్రి పర్వదినానికి ముందు నలభై ఒక్క రోజులు ముందుగా మేమందరం కూడా శివదీక్ష చేపట్టి నలభై ఒక్క రోజులు ఎంతో కఠోరంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో స్వామివారిని సేవించడం జరుగుతుంది. ఈ దీక్ష చేసిన ప్రతి భక్తుడి జీవితంలో స్వామివారు సుఖశాంతులు నింపుతున్నారు. అట్లాగే ఈశ్వరుణ్ణి ఎవరైతే సేవించి కీర్తిస్తున్నారో వాళ్ళ జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా, అనారోగ్యాలు లేకుండా స్వామివారు మా అందరినీ కూడా ఎంతో దయతో కృప చూపిస్తున్నారు. మళ్ళీ దాన్ని ఎడిట్ చేస్తావా? ఇదే విధంగా మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా స్వామివారి సేవలో ప్రతి సంవత్సరము ఈ సంగమేశ్వర మందిరంలో శివదీక్ష చేయడం జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా ప్రతి సంవత్సరము అరవై మంది, అరవై నుంచి ఈ ఆ పైన స్వాములే మాలాధారణ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ.